హరి ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఉపవాసం చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో చూసేద్దాము. ఉపవాసం అంటే కేవలం ఆకలితో ఉండడం మాత్రమే కాదు, స్వచ్ఛంగా ఉండడమే. ఉపవాసం పాటించడం వల్ల శరీరంలో, జీవితంలో సానుకూల భావన కలుగుతుంది. హిందూ మతంలో ఉపవాసానికి చాలా నియమాలున్నాయి. వీటిని విస్మరించడం వల్ల పుణ్యఫలం లభించదు. ఉపవాసం దీక్ష చేస్తున్న సమయంలో ఈ విషయాలను గుర్తుంచుకుంటే సరిపోతుంది. అది ఏ విషయాలు అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూసి వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోలు చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి మతంలో ప్రజల వారి ప్రజలు వారి విశ్వాసం ప్రకారం ఉపవాసం ఉంటారు. పూజలు, ఉపవాసాలు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ఉపవాసం దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఒక మాధ్యమంగా పరిగణించబడుతుంది. చాలా మంది ప్రజలు తమ కోరికలను నెరవేర్చుకోవడానికి ఉపవాసం ఉంటారు. తమకు దేవుడి పట్ల ఉన్న విశ్వాసాన్ని ఉపవాస దీక్షతో వ్యక్తం చేస్తారు. హిందూ మతంలో పండగ, పర్వదినాలు చాలా ఉన్నాయి. కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో ఉపవాసం ఉండాలనే చట్టం ఉంది. అదేవిధంగా వారంలోనూ ఏడు రోజులు ఏదో ఒక దేవతకి అంకితం చేశారు. ఈ రోజుల్లో వివిధ దేవతల పేరుతో ఉపవాసం పాటిస్తారు. ఉపవాసం అంటే కేవలం ఆకలితో ఉండడం మాత్రమే కాకుండా స్వచ్ఛంగా ఉండటమే. ఉపవాసం పాటించడం వల్ల శరీరంలో, జీవితంలో సానుకూల భావన కలుగుతుంది. హిందూ మతంలో ఉపవాసానికి చాలా నియమాలున్నాయి. వీటిని విస్మరించడం వల్ల పుణ్యఫలం లభించదు. ఉపవాస దీక్ష చేస్తున్న సమయంలో ఈ విషయాలను గుర్తు చేసుకోవాలి. మొదటగా ఉపవాసం చేయాలనుకునేవారు దేవునికి చేసే పూజ ముందు హృదయపూర్వకంగా నమస్ నమస్కరించుకోవాలి. ఆహారం పట్ల మనస్సుని నిగ్రహంగా ఉంచుకోవాలి. అందుకే ఉపవాస సమయంలో శరీరం, మనస్సుపై సంయమనం పాటించడం చాలా ముఖ్యం. ఎదురుగా అంత ఇష్టమైన ఆహారం కనిపించినా కూడాను మనము నిగ్రహంగా ఉండాలి. మనసు వాటి గురించి ఆలోచించకూడదు. ఉపవాస దీక్షను ఆచరిస్తున్నప్పుడు మనసులో ఎవరి పట్ల చెడు భావాలు ఉండకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఉపవాసం చేసిన రోజంతా భగవంతుని నామస్మరణతో ఆరాధించాలి. ఏదైనా కోరికతో ఉపవాసం ప్రారంభించినట్లయితే జ్యోతిష్యుడిని సంప్రదించి శుభ సమయంలో మాత్రమే ఉపవాసాన్ని ప్రారంభించండి.
స్త్రీలు బహిష్టు సమయంలో ఉపవాసం ఉండకూడదు. ఉపవాసం ఉన్న ఆ రోజులను లెక్కించరాదు. అలాగే ఉపవాసంలో బ్రహ్మచర్యం పాటించడం చాలా ముఖ్యం. నియమనిష్టల ప్రకారం ఉపవాస దీక్షను పూర్తి చేసినట్లయితే అప్పుడు ఖచ్చితంగా ఉద్యాపన చేయండి. లేకుంటే ఉపవాసం సంపూర్ణంగా పరిగణించబడదు. అంతేకాదు, ఉపవాసం చేసిన సమయంలో పుణ్యఫలం లభించదు. ఉపవాసం చేసినా నిద్రపోకూడదు. నిద్రపోయినట్లయితే ఉపవాసం చేసిన ఉద్దేశం ఏదైనా అది నెరవేరదు. అదేవిధంగా ఉపవాసం చేసే సమయంలో ఎవరి మీద కోపం తెచ్చుకోకూడదు. ఉపవాస సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తినాలి. పొరపాటున కూడా తామసిక వస్తువులను ముట్టుకోకూడదు. ముందుగా భగవంతునికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఎవరికి హాని కలిగించకూడదు. ముఖ్యంగా పేదల పట్ల, జంతువుల పట్ల కరుణను కలిగి ఉండాలి. ఈ విధంగా ఉపవాస నియమాల్ని పాటించండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Adhyathmika Gnyanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా వీడియోస్ని అన్నీ చూసి షేర్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు నమస్కారం.